చాలామంది బ్రో నీకు మహాలక్ష్మి పుట్టింది, ఆడపిల్ల పుడితే అదృష్టం, డాడీ పోలికలు పుడితే ఇంకా చాలా అదృష్టం అని చెప్పి చాలామందికి చాలా కామెంట్ చేసిర్రు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చార్మికి కూడా <laughs> హ్యాపీనే ఉంది. హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. అయితే ఈరోజు మా మామయ్య, మా అత్తమ్మ, మా బామ్మర్ది, అలాగే మా చెల్లె వీళ్ళందరూ కలిసి ఒక ఆలోచనతో మా పాప కోసం ఫుడ్ డొనేషన్ చేయబోతున్నారు. మా పాప కోసం అండ్ చార్మి సేఫ్ డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ అయింది అని చెప్పి వీళ్ళిద్దరి కోసం మా మామయ్య వాళ్ళు ఫుడ్ డొనేషన్ చేయబోతున్నారు. చికెన్, పప్పు అండ్ బగారా రైస్, ఈ మూడింటితోని ఫుడ్ డొనేషన్ చేయబోతున్నారు. అంటే చికెన్ తినే వాళ్ళు చికెన్ తింటారు, అలాగే పప్పుతో తినే వాళ్ళు పప్పుతో తింటారు అని చెప్పి ఈ రెండు వండుతున్నారు. నువ్వే చెప్పినావు బేబీ ఫుడ్ డొనేషన్ చేయమని?
నేనేం చెప్పలే, వాళ్ళే అనుకున్నారు, డాడీ ఇంకా అన్న చేయాలని చెప్పి.
మా మామయ్య అండ్ మా బామ్మర్ది అనుకున్నారట ఫుడ్ డొనేషన్ చేయాలని చెప్పి. అవును బేబీ, మరి బయట వండిపిస్తారా ఇక్కడనే వండుతారా?
ఇక్కడనే వండుతారు, డాడీ వండుతాడు, డాడీ చెఫ్ కదా, డాడీ అన్న మొత్తం వాళ్ళే వండి ప్యాక్ చేసి పంపిస్తారు.
ఓకే చూడండి, మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి. చెప్పు బేబీ, దేనికి ఇవి?
ఇవి పురిటి స్నానం కంట. ఇది ఏదో చెట్టు, చెట్టు
ఇది జిందా తిలిస్మాత్ చెట్టు, లాంటి వాసన వస్తుంది.
జిందా తిలిస్మాత్ ఇది అనుకుంటే ఏదో ఇగో ఇది జిందా తిలిస్మాత్ చెట్టు,
ఇదా, ఇది.
నీలగిరి అంటాం మేము.
నీలగిరా, మేము మనం జిందా తిలిస్మాత్ చెట్టు అంటాం పేరు తెలియక.
అని అనుకుంటాం మేము, బట్ ఎగ్జాక్ట్ పేరు తెలియదు మాకు.
ఎందుకంటే స్మెల్ చించితే సేమ్ వస్తుంది జిందా తిలిస్మాత్ స్మెల్.
ఇది ఆయిలాకు,
ఐలాకు. ఇది వేపాకు,
వేపాకు, ఇది ఆయిలాకు.
అరకు చెట్టు. మా వదిన చెప్తున్నా అరకు చెట్టు అంట.
అరకు,
ఐలాకు, వేపాకు.
వేపాకు.
బరాబర్.
అంటే ముగ్గురు, అంటే దీని మూడు పేర్లు ఉన్నాయి.
బరాబర్.
జిందా ఏమంటావే నువ్వు?
జిందా తిలిస్మితాకు, అమ్మో, ఆకు, ఐలాకు, అరిటాకు.
మేము నీలగిరి అంటాం.
అరిటాకు, అరటి ఆకులేనా వదిన?
మూడు నాలుగు పేర్లు ఉన్నాయి దానికి.
అరకు, అరకు, అరకాకు అంట. పాపం మా అన్న చాలా కష్టపడి వెతికి వెతికి తీసుకొచ్చిండు. సిటీలో ఇవి దొరకడం చాలా కష్టం. మళ్ళీ ఏడికి పోయి తీసుకొచ్చిండేమో తెలియదు.
పాపను ఒంటరి ఇడిచిపెట్టినామని చెప్పి ఏడుతుంది పాప. ఏమైందమ్మా నేను ఒంటరి, అయ్యో పాలు కక్కుతుంది. ఏమైందమ్మా ఇడిచిపెట్టినామని చెప్పి కీకలు పెడుతున్నావా? అలిగినావా? ఓ చూడండి సేమ్ అలిగినట్టు చేస్తుంది. చారి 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 ఇడిచిపెట్టమే, పని ఉన్నది, వర్క్ ఉన్నది, అందుకే అట్లా చేస్తున్నాము.
ఎక్కడ దాకా వచ్చినాయి మామ వంటలు? ఎక్కడ దాకా వచ్చినాయి వంటలు?
ఇక అయిపోయి ఒక 10 నిమిషాలు.
10 నిమిషాలు అయిపోతుందా? దీని తర్వాత ఇంకోటి ఏంటిది? దీంతో ఇంకేమున్నది?
బగారా ఉంది, పప్పుచారు ఉంది.
బగారా పప్పుచారా? అయిందా మరి అన్నం అయిందా? బగారా
అన్నం కూడా కావాలి. ఒక 2 నిమిషాలు అయితే, ఒక 10 నిమిషాల తర్వాత అన్నం పెడతా.
ఇప్పుడేంటి మామయ్య?
ఇప్పుడు బగారా అన్నం, చికెన్ అయిపోయింది. చికెన్ మామూలుగా అంటే ఇది డొనేట్ అంటే కొంచెం అడ్డం దుడ్డం అన్నట్టే చేస్తారు. అట్లా కాదు, మనం ఎట్లా తిని సంతోషపడుతున్నామో ఎదుటి వాళ్ళు కూడా అట్లనే తిని సంతోషపడాలి.
అంటే ఇంట్లో భోజనం అన్నట్టు ఫీల్ కావాలి వాళ్ళు.
మొత్తం ఇంట్లో చేసుకొని తింటున్నాము అన్న ఫీలింగే వస్తుంది వాళ్ళకి. ఇంట్లో చేసుకొని తింటున్నాము అన్న ఫీలింగే వస్తుంది వాళ్ళకి. రావాలి అనే నేను ఇది నూరింది. ఇది
కాదు మామయ్య, నీది ఎప్పటి బ్యాచ్? వంటల బ్యాచ్ చెప్పు ఒకసారి మా వాళ్ళకు.
వంటల బ్యాచ్ అంటే నాది చాలా పాతది. ఇప్పుడంతా కొత్త కొత్తగా వండుతున్నారు కదా, నేను చేసేదంతా చాలా పాతకాలంది. అంటే పాతకాలం అంటే 84, 85
85, 84 బ్యాచ్ ఇది.
బ్యాచ్ ఇది.
అంటే అప్పుడు మా మామయ్య స్టఫ్ అన్నట్టు.
చెప్పంటే ఒక దగ్గర పని చేసి నేర్చుకున్నా నేను. నేను ఒక దగ్గర అంటే నా సొంతంగా కాదు, నేను ఒకరి దగ్గర నేర్చుకున్నా.
నీకు కాడెక్కలు మంచిగా రావాలని చేస్తున్నాం ఇట్లా.
పాప స్నానం అయిపోయింది. ఇగో ఎండకొచ్చి కూకున్నది, పడుకున్నది. చూడు ఎంత క్యూట్గా ఉన్నదో.
వీళ్ళకు పెట్టనీకి రాదని నేను ఎంబడబడ్డా. అందుకు.
వేడి వేడి ఉన్నది కదా, కాలుతుంది మెల్లగా.
A few moments later.
Baby పనా పాప?
పడుకుంది. లేపాలా?
అదే అదే లేపితే నీకు కోస. కానీ ఇప్పుడు మేము ఫుడ్ డొనేషన్ చేయబోతున్నాం.
ఏ ఏడవదు, మంచిగా ఆడుకుంటుంది.
మంచిగా ఆడుకుంటుందా? సరే కానీ అత్తవా నువ్వు ఫుడ్ డొనేషన్ చేయ?
ఏమని తీసుకొని ఎట్లా రావాలి?
ఏడు ముఖం పెడుతుంది.
చెప్పొస్తావా?
పాప ఉంది కదా.
పాపని అత్తమ్మకి అప్పచెప్పు.
వద్దు.
వద్దా? సరే కానీ మీ నాన్న వాళ్ళు, మీ అన్నయ్య వాళ్ళు మన పాప కోసం, నీ కోసం ఫుడ్ డొనేషన్ చేస్తే ఎట్లా అనిపిస్తుంది?
చాలా happyగా ఉంది. ఎక్స్పెక్ట్ చేయలే వాళ్ళు చేస్తారని చెప్పి, మాకు కూడా థాట్ కూడా రాలే, ఫుడ్ అనే థాట్ రాలే.
నిజంగా అంటే నేను అనుకోలే, అంటే లేచే వరకు అన్ని సామాన్లు తెచ్చిపెట్టారు.
నేను సండే కదా చికెన్ తెచ్చుకుంటారు అనుకున్నా.
ఇదేంది కథ, ఇదంతా ఏంది అని చెప్పి అడిగితే అప్పుడు చెప్పారు డొనేషన్ చేస్తున్నా అని చెప్పి. అంటే నేను కూడా అనుకున్నా, అంటే ఫుడ్ డొనేషన్ అని చెప్పి థాట్ రాలేదు, కానీ ఏదో ఒకటి చెయ్యాలి పాప కోసం అని చెప్పి. చార్మి నార్మల్ డెలివరీ అయితే పాప అయినా బాబు అయినా ఎవరు పుట్టినా సేఫ్ పుడితే చాలు, ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకున్నా. కానీ నాకన్నా ముందే మా మామయ్య వాళ్ళు ఆలోచించారు. ఓకే, గ్రేట్ అనుకోవాలా, ఎందుకంటే మా తరపున అంటే మా పాప తరపున ఫుడ్ అయితే డొనేషన్ ఒకటైతే డొనేట్ అవుతుంది అని చెప్పి కొద్దిగా హ్యాపీ ఉంది. సరే మేము పోయేస్తామే. ఓకే, పాప జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, బాయ్.
ఓకే, బాయ్.
గాయస్ ఇగో ఇప్పుడే స్టార్ట్ అయినాం గాయస్ మేము. స్ట్రేట్ పోయి లెఫ్ట్గా చాలా మంది కోసం తిరుగుతున్నాం. ఇగో
వాటర్ ప్యాకెట్ పెట్టినా ఇలా
అన్నలోనే ఉన్నాయి.
అన్నా అన్నా అన్నం తీసుకో.
డిచ్ అయిపోయింది.
ఇది ఇది ఖాళీ అయితే మంచిగా కంఫర్టబుల్గా
రా మైక్. తినాడు. పెట్టు.
బాబు అన్నం తింటావా? అన్నం
ఇటు లెఫ్ట్.
Food donation అయితే చేసి వచ్చినాం, అయిపోయింది. చాలామంది చాలా క్వశ్చన్లు అడిగారు మన డెలివరీ వీడియోలో. హాస్పిటల్ చాలా బాగుంది, గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పి చెప్పేసరికి, బ్రో ఇది ఏ హాస్పిటల్ అని చెప్పి చాలామంది కామెంట్ చేసారు. అది కింగ్ కోటి, హైదరాబాద్లో కింగ్ కోటి హాస్పిటల్. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మీ అమ్మ నాన్న అంటే మీ డాడీ ఎట్లా ఫారెన్లో ఉన్నాడు, బట్ మీ అమ్మ వాళ్ళు మీ అమ్మ తరపున ఎవరు రాలేరా, నువ్వు ఒక్కనివే కనిపిస్తున్నావు, చార్మి డెలివరీకి ఎవరు రాలేరా అని చెప్పి. ఎవరు రాలేరు, నేను ఒక్కనే వచ్చిన. ఎందుకంటే మా అన్నయ్య కూడా అక్కడ నవ్య వదిన కూడా కొడుకు పుట్టిర్రు కదా, ఇక వాళ్ళు అక్కడనే చూసుకున్నారు. అండ్ మా అమ్మకు ఫుల్ ఫీవర్ వచ్చింది. మా అన్న నవ్య వదిన డెలివరీ వీడియోలో కూడా మీరు చూస్తే అర్థమవుతుంది, మా అమ్మకు ఫుల్ ఫీవర్ వచ్చింది. మా అమ్మ కొద్దిగా అంటే ఓపిక లేనట్టు అయింది, అందుకని చెప్పి రాలేదు, నేను ఒక్కనే వచ్చిన. ఇక నాకైతే గివ్వే రెండు క్వశ్చన్లు కనిపించినాయి. అండ్ చాలామంది బ్రో నీకు మహాలక్ష్మి పుట్టింది, ఆడపిల్ల పుడితే అదృష్టం, డాడీ పోలికలు పుడితే ఇంకా చాలా అదృష్టం అని చెప్పి చాలామందికి చాలా కామెంట్ చేసిర్రు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చార్మికి కూడా <laughs> హ్యాపీనే ఉంది.
ఏ లే, ఎందుకంటే నేను కూడా మా డాడీ పోలికనే కదా, మా అన్న మా అమ్మ పోలిక.
అట్లా కూడా. ఇక నాకైతే చాలా హ్యాపీ. అంటే మీ కామెంట్లు చూస్తుంటే చాలా ఇంకా చెప్పలేని ఆనందం వేస్తుంది. మీ అందరికీ thank you, thank you, thank you so much. ప్రతి ఒక్కరికి, మాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. And మీరు అనుకోకండి మా కామెంట్కి రిప్లై ఇస్తలేడు అది ఇది అని చెప్పి. చాలామంది పెట్టిర్రు కదా, దాదాపు 800, 1000 దాకా పెట్టి ఉంటారు అన్నిట్లో కలిపి. ఆ అన్ని కామెంట్లకు రిప్లై ఇచ్చే వరకు చాలా కష్టమవుతుంది. అందుకే అందరికీ ఒకటేసారి చెప్తున్నా, మీరు పెట్టిన క్వశ్చన్లు కూడా నేను చదివిన, నాకైతే గివ్వే రెండు క్వశ్చన్లు కనిపించినాయి. మీరు ఇంకేమన్నా డౌట్ ఉంటే అడగండి, అవి కూడా క్లియర్ చేస్తా. ఇక వీడియో అయితే ఇంతే. Thanks for watching, love you all. <laughs> Thanks for watching, love you all, bye.
Bye.